మీరు ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తా ఉన్నారు. మన మంత్రివర్గులు పొన్నం ప్రభాకర్ గారు వారి రవాణా శాఖ ద్వారా మీ అందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తా ఉన్నారు. అదేవిధంగా
అర్హత ఉండే పెన్షన్ కొరకు అడుగుతా ఉన్నారు. వాళ్ళకి పెన్షన్లు వస్తలేవు. మా మాట నమ్మండి, కాంగ్రెస్ పార్టీ 4 నెలలనే ఉచిత బస్సు, 500 సిలిండర్, 200 యూనిట్ల కరెంటు, 10 లక్షల ఆరోగ్యశ్రీ చేసిన వాళ్ళం. 5 ఏళ్ళు సర్కారు కాంగ్రెస్ ఉంటుంది. ఇవన్నీ చేసే బాధ్యత మాదే. రేషన్ కార్డు ఇవ్వడంతో పాటుగా కొత్తగా పెన్షన్లు ఇస్తూ పాత పెన్షన్లు 4000 రూపాయలు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా ఈరోజు రేషన్ కార్డులు, పెన్షన్ తో పాటుగా మహాలక్ష్మి పథకం కింద కూడా 2500 రూపాయలు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఇండ్లు లేని వాళ్ళందరికీ ఆనాడు కేసీఆర్ గారు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా, అల్లుడేనే ఉంటారు, బిడ్డ అన్నారు. 10 సంవత్సరాల కరీంనగర్ లో ఉండే పట్టణంలో ఇన్ని వేల మంది ఉన్నారు, ఒక్క ఇల్లన్న ఇచ్చినారని అడుగుతాను. ఒకవేళ స్థానిక శాసనసభ్యుడు, మంత్రి 10 సంవత్సరాల కేసీఆర్ ప్రభుత్వంలో పట్టణంలో ఉన్న వారికి ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ ఇచ్చినా మా అభ్యర్థి నుంచి పోటీ నుంచి విరమింపజేస్తారు. దమ్ముందా అని అడుగుతాను. ఇవాళ మీకే ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారు? 10 ఏళ్లల్లా కరీంనగర్ లాంటి సిటీలో ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఇవ్వకుంటే ఇంకా కడుతూనే ఉన్నారు 300 ఇళ్ళు. సిగ్గుండాలి కదా. అన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడే వీళ్ళు మేము అది కట్టినాం, ఇది కట్టినాం, కాళేశ్వరం కట్టినాం, కాళేశ్వరం కథమైపోయింది. ఇటువంటి పరిస్థితులలో దయచేసి ఆలోచన చేయండి. కాంగ్రెస్ ప్రభుత్వం మీకు అనుకూలంగా, పేదలకు అనుకూలంగా ప్రజల యొక్క నిర్ణయాలు తీసుకొని పోతుంది. మీ అందరు కూడా మహిళా సంఘాలలో వాళ్ళకు వడ్డీ లేని రుణం కింద పైసలు కూడా తెలియజేస్తాం. అందుకే అమ్మా ఆలస్యమైంది. ఏదేమైనా పాత మన కరీంనగర్ ఎమ్మెల్యే జగపతిరావు గారి కొడుకు ఆనాడు ముందు ఆలోచనతో చదువుకున్న వాళ్ళు ఉంటే ఎట్లుంటది, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ టీచర్ల కొడుకులు ఎట్లుంటుందో తెలుసుకోవాలి. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో టీచర్ ఉన్నారు, కానీ మన బండి సంజయ్ గారి తండ్రి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నౌకరేమో టీచర్, ఆయన కొడుకు ఈయనే. 10వ తరగతి కూడా పాస్ అయిన వాళ్ళు నాకు తెలియదు. అటువంటి ఆయన ఎలా రకరకాలుగా నోరు విప్పితే అబద్ధాలు మాట్లాడతాడు. ఎవరంటే రాముడు. గిద్దెపల్లి స్వామికి 5 ఏళ్ళు ఎంపీ ఒక రూపాయల ఖర్చు పెట్టిండా? పొన్నం ప్రభాకర్ ఎంపీగా ఉన్నాడు. గిద్దెపల్లి స్వామి భక్తుడిగా ఏం చేసిన ఒక్కసారి ఆలోచన చేసి చెప్పుకోడతాను. ఇలా ఇదే భక్తుడు, ఇదే గిద్దెపల్లి స్వామికి సంబంధించి ఎక్కడో మొత్తం అయోధ్యలో రామాలయం గురించి మాట్లాడు కాదు, ఈ ప్రాంతానికి సంబంధించి ఒక విశ్వాసం ఉండే ఈ దేవాలయానికి ఏమైనా చేసిన అడుగుతా ఉన్నా, ఎంపీ ఎమ్మెల్యేని అడుగుతా ఉన్నా. ఈ ప్రాంతంలో ఇబ్బంది పడి శ్వాసకోశ వ్యాధులతోటి అనేక దమ్ముతో బాధపడే వాళ్లకు ఈ డంప్ యార్డు తీసే శక్తి లేదా? మాకు అవకాశం ఇవ్వండి. డంప్ యార్డు తీయకపోతే రేపు మాకు ఓటు వేయకండి. తర్వాత ఈసారి కాంగ్రెస్ అవకాశం ఏంటి? 5 ఏళ్ళు మేము ఉంటాం. మీ స్కీములన్నీ అమలు కావాలి. మీ స్కీములన్నీ రావాలంటే కాంగ్రెస్ పార్టీకి దున్నపోతు కట్టేసి బర్రెకి పాలు అంటే రావు. కాంగ్రెస్ పార్టీ ఏంటి ఈ స్కీమ్స్ అన్ని అమలు చేయించుకునే విధంగా తీసుకోబోమని కోరుతూ తప్పకుండా రాంపూర్ అంటే కరీంనగర్లో మా అందరికీ ఒక సొంత గ్రామంలాగా అందరం ఇక్కడనే పుట్టినాం, ఇక్కడనే పెరిగినాం. ఆయన వినోదరావు వరంగల్కి వచ్చి మనదే పెద్దరికం చేస్తున్నాడట. ఆయనకి ఏం సంబంధం ఆయన ఊరితోటి? అందుకే అయ్యా నేను కూడా 5 ఏళ్ళు ఎంపీ చేసిన, బండి సంజయ్ 5 ఏళ్ళు ఎంపీ చేసిండు, వినోద్ కుమార్ 5 ఏళ్ళు ఎంపీ చేసిండు. రాయి గాంధీ తాతగా చర్చ పెట్టుకుందా ఏం చేసామంటే రారు, ఏం మాట్లాడరు. ఇలా పాస్పోర్ట్ ఆఫీస్ తెచ్చినాం, తిరుపతి రైలు తెచ్చినాం, మాతా శిశు ఆసుపత్రి తెచ్చినాం, కేంద్రీయ విద్యాలయం తెచ్చినాం, మోడల్ స్కూల్ తెచ్చినాం, ఎలిగందల టూరిజం ప్రాజెక్ట్ తెచ్చినాం, నర్సింగ్ కాలేజ్ తెచ్చినాం, వీడి హాస్పిటల్ తీసుకొచ్చినాం. నువ్వేం చేసినావు రాము అంటే అక్షింతలు ఇచ్చినా కదా మీకు సరిపోవా అంటున్నాడు. అక్షింతలు ఎప్పుడు వస్తాయి? పెళ్ళైనాక వస్తాయి. ఏ ముందే ఎలక్షన్ కొరకు అక్షింతలు పంచండి అమ్మా. అందుకే ఒక్కసారి ఆలోచన చేయండి. రాజేంద్రరావు గారు జగపతిరావు గారు కొడుకుగా కరీంనగర్ పార్లమెంట్ పంపండి. కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా కరీంనగర్ సమస్యలన్నీ పరిష్కరిస్తామని మాట పరిస్థితులు మీ అందరూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ.